హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి టమోటో కొత్తిమీర పచ్చడితోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు హడావిడిగా మనము లేని వస్తువుల కోసం పరిగెత్తా ఉంటాము. అలాగే ఇంట్లో ఉన్నటువంటి కొత్తిమీరతోటి ఈ విధంగా చక్కగా పచ్చడి చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులోనికి కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ వేసిన వాటర్లో ఇప్పుడు నేను ఒక కట్ట కొత్తిమీర కాడలన్నీ తుంచేసి నేను ఈ విధంగా నానబెట్టేసి శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా చేయటం వల్ల మన ఆకు అనేది ఫ్రెష్గా ఉండిద్ది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర నేను ఇందులోనికి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి ఒక 3-4 టమోటాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ పచ్చడి కొన్ని రోజులు నిల్వ ఉండాలంటే చింతపండు కూడా తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నేను తీసుకుంటున్నాను. దీనిలోనికి మనము 2-3 స్పూన్ల ఆయిల్ కూడా నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం వేసినటువంటి ఈ టమోటా అలాగే కొత్తిమీర ఉడికేటప్పుడు కొంచెం అడుగంటుతూ ఉండిద్ది కాబట్టి ఆ విధంగా కాకుండా ఉండాలంటే మనం ఒక 2-3 స్పూన్ల ఆయిల్ తీసుకున్నట్లయితే అందులోనికి కొంచెం సాల్ట్ వేసి కనుక మనము ఈ విధంగా మనము ఉడికించుకున్నట్లయితే ఇవి చక్కగా ఉడికిపోయి మనకి త్వరగా రెడీ అయిపోతుంది. మనము కలపకుండా ఉన్నట్లయితే మనకి ఇది అడుగంటిపోతూ మాడిపోయిద్ది. కాబట్టి మనము ఆయిలు అలాగే ఈ సాల్ట్ వేసి మనము ఉడికించుకున్నట్లయితే త్వరగా ఉడికిపోయి మనకి మంచిగా రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మనము ఉడికించుకొని చల్లార్చుకొని మనము రోట్లో అయితే రోట్లో, లేకపోతే మిక్సీలో కూడా బరకగా మనము పచ్చడి అనేది మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దానిలోనికి పప్పులు, అంటే మనకి కారం కావాలి కాబట్టి అందులోనికి నేను కొన్ని పప్పులు కూడా నేను తీసుకుంటున్నాను. మినప్పప్పు ఒక హాఫ్ టీ గ్లాసు, అలాగే పచ్చెనపప్పు కూడా మనము మినపప్పు ఎంతైతే తీసుకుంటున్నామో అదే కొలతతోటి మనం పచ్చెనపప్పు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ లేకుండా వీటిని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుంటే మంచిగా ఉంటుంది. అలాగే ఇందులోనికి ధనియాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఈ ధనియాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక 2-3 స్పూన్ల జీరా తీసుకుంటున్నాను.
ఇప్పుడు కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి తీసుకొని ఆయిల్ లేకుండా మనం ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతాయి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కూడా మనము ఒక 2-3 స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని మనం ఫ్రై చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది చాలా తక్కువగా పట్టేసి మనకి మంచిగా ఇవి ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనము చల్లార్చుకొని మిక్సీలో అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. కారం అంటే మనము వేసిన కొత్తిమీర వేసేటప్పుడు చాలా ఎక్కువగా అనిపించేస్తుంది, అది ఉడికిన తర్వాత చాలా తక్కువగా అనిపించేస్తుంది. కాబట్టి దాన్ని బట్టేసి మనము ఎండుమిర్చి అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా నాకు ఫ్రై అయిపోయింది. వీటిని నేను చల్లార్చుకొని మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే నేను తీసుకుంటున్నాను, సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా నేను బరకగా మిక్సీ పట్టుకున్నాను, మరీ మెత్తగా పట్టకూడదు. ఈ విధంగా బరకగా కనుక మిక్సీకి పడితే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టినటువంటి దీనిలోనికి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర, టమాటా, చింతపండు ఇది కూడా నేను తీసుకుంటున్నాను. తీసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు కోసం కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అలాగే అందులోనికి ఆవాలు, జీరా ఇవి తీసుకున్న తర్వాత ఇందులోనికి మంచి రుచికరంగా ఉండాలంటే ఈ పచ్చడి వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఈ పచ్చడి ఎక్కువగానే చేస్తున్నాను. నాకైతే ఒక వారం రోజులు ఉండేటట్టుగా కావాలి కాబట్టేసి నేను ఎక్కువగానే చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీరా, కచ్చపచ్చగా దంచినటువంటి వెల్లుల్లి, అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు కూడా తీసుకొని వీటిని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పచ్చడిని కూడా ఇందులోనికి నేను తీసుకుంటున్నాను. చాలామంది పచ్చడి చేసేటప్పుడు చకచకా మిక్సీ వేసేసి తాలింపు పెట్టేస్తుంటారు. తర్వాత వాళ్ళు ఆ పచ్చడి తింటున్నప్పుడు అయ్యో ఇంకొంచెం పులుపుగా ఉంటే బాగుండు, కారంగా ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటారు. ఇలాంటి పొరపాటు చేయకుండా ఉండాలంటే మనం మిక్సీ పట్టేటప్పుడే మనము కారం సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా అని చెప్పేసి మనం చూసుకోవాలి. మనకి కారం కనుక సరిపోకపోతే 2 ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు, అలాగే పులుపు సరిపోకపోతే కొంచెం చింతపండు కూడా తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని మనము మిక్సీ పట్టుకోవచ్చు. పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయింది అనుకుంటేనే తాలింపు పెట్టేసుకోండి, లేకపోతే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయిద్ది. ఈ విధంగా నేనైతే అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. సాల్ట్ తక్కువైపోతే మరలా మనం కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ పచ్చడిని మనము ఆయిల్లో బాగా ఉడికించుకున్నట్లయితే మనకి వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయిద్ది. దీన్ని మనము ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచినా కూడా కొన్ని రోజులు పాడవదు. చాలా అంటే చాలా బాగుండిద్ది. మనం ఇందులోనికి పప్పులు తీసుకున్నాము, అలాగే కొత్తిమీర, టమోటా వీటితో చేసినటువంటి ఈ పచ్చడి అనేది సూపర్గా ఉండిద్ది. chicken mutton కంటే కూడా ఈ పచ్చడితోనే మనం ఎక్కువ అన్నం తినొచ్చు, అంతంటే అంత బాగుండేసిద్ది. అది కూడా కాక మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.